తర్వాత సర్వే.
ఏపీ గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు. జే బ్రాండ్స్ ద్వారా బడుగుల జీవితాలను చీకటిమయం చేసిన చరిత్ర వైసీపీకి చెందినదని చెప్పారు. ఎన్టీఆర్ భవన్ నుంచి సమావేశం ప్రత్యక్ష ప్రసారం చేయబడింది.
అందుకే తక్షణమే దీనికి కారణమైనటువంటి మరి మొన్న 2024 ముందు జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వస్తే వైసీపీ నుండి ఈరోజు ఆయన ప్రమేయం ఉందంటే తక్షణమే పార్టీలో నుంచి సస్పెండ్ చేసాం. ఇదే జగన్మోహన్ రెడ్డి విజయవాడలో మల్లాది విష్ణు గారి బార్లో ఆ రోజు కల్తీ మద్యం తాగి 6 చనిపోతే ఇదే వ్యక్తికి 2019లో అసెంబ్లీల ఎన్నికల్లో సీట్ ఇచ్చి పోటీ చేయించారు. 2014లో సర్వేపల్లి కావలి నియోజకవర్గాలు వైసీపీ అభ్యర్థులు ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కల్తీ మద్యంలో అమాయకులను చనిపోతే ఆ రోజు కేసులు ఉన్నమాట వాస్తవం కాదా? మరి వాళ్ళ పార్టీలోనే ఉంచుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తర్వాత శాసనసభ్యులుగా చేశారు, మంత్రులుగా చేశారు కదా. చిత్తశుద్ధి లేనట్టే కదా. మాకు మా నాయకుడికి అంతేకాదు, జంగారెడ్డిగూడెంలో నాటుసారా తాగి 27 మంది చనిపోతే, అమాయకులు చనిపోతే కనీసం పోస్ట్ మార్టం లేకుండా కేసును పక్కదారి పట్టించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకే తక్షణమే దీనికి కారణమైనటువంటి